అది ఒకటి జీవితంలో నేను మర్చిపోలేని సంఘటన.
నిజంగానే అంటే ఆ గొంతులో మీరు చెప్తున్నప్పుడు ఆ సంఘటన మళ్ళీ మీరు గుర్తు చేసుకున్నట్లుగా అనిపిస్తుంది. అట్లాగే ఆ మీరు చేసినటువంటి తరువాత కూడా చాలా విషయాల్లో గవర్నమెంట్కి సేవ చేస్తూ ప్రజలకు నేను రుణం తీర్చుకుంటున్నాను అన్నారు. ఆ పదం ఎందుకు వాడారు తెలుసుకోవచ్చా?
మా మానవుడు సంఘజీవి. సంఘంలో ఒక వ్యక్తిగా ఉన్నప్పుడు సంఘ అభివృద్ధికి పాటు పడేదే మానవుని యొక్క అల్టిమేట్ గోలమ్మ. పెరిగినది విరుగుతుంది, పైకి లేచినది క్రిందకు పడుతుంది, సంయోగాంతరం వియోగం కలుగుతుంది, జీవితం మరణంతో అంతమవుతుంది. ఇది లోకరీతి అంటాడు వాల్మీకి. కనురెప్పపాటు జీవితం. ఎనభై లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఉత్తమమైనది. జంతువుకు వెన్నెముక బల్లపరుపుగా ఉంటుంది, మానవునికి వెన్నెముక నిటారుగా ఉంటుంది. అందుకే మానవుడు ఆలోచిస్తాడు, తర్కిస్తాడు, జ్ఞానాన్ని పొందుతాడు. అది ఒక్క మానవ జన్మకే సార్థకమమ్మ. అందువల్ల ఆ మానవ జన్మను సఫలీకృతం చేసుకొని సంఘ సేవ చేయాలా అనేది ఒక ఉద్దేశమమ్మ.
అట్లాగే అండి, మొట్టమొదటిసారిగా అంటే మీరు గ్రూప్ వన్ ఆఫీసర్గా ఏ జిల్లాకి వెళ్ళారు? ఆ అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు మొట్టమొదటిసారిగా ఏదైనా సరే ఫస్ట్ టైం లైఫ్లో ఏదైనా చేస్తున్నది ఖచ్చితంగా మనకి ఎప్పటికీ మెమరీగానే ఉంటుంది. ఆ విషయాలు ఏమన్నా తెలియజేస్తారా?
నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీపీసీలో కోర్బా థర్మల్ స్టేషన్లో మొట్టమొదటి అపాయింట్మెంట్ జరిగిందమ్మ, మధ్యప్రదేశ్. దాని నుంచి నేను ఆ ఉద్యోగం కన్నా అక్కడ ఉంటే కేవలం తను తన కుటుంబము సంసారం మాత్రమే ఇంజనీరింగ్ సర్వీసెస్ ఉంటుంది. మనం ప్రభుత్వ ఉద్యోగంలో ప్రజల్లో మమేకం అయ్యేది ఉంటే ఏదైనా మంచిది అనే ఆలోచన వచ్చి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గ్రూప్ వన్ రాశాను. దాని ద్వారా నేను ప్రభుత్వ అధికారిగా నియమించబడి మొట్టమొదట కడప జిల్లాకు వెళ్ళాను. కడప జిల్లా నుంచి అనంతపురం జిల్లా, చిత్తూరు జిల్లా, నెల్లూరు జిల్లా, అట్లా లాస్ట్కు శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం వరకు వెళ్ళగలిగానమ్మా. ఎక్కడ పోయినా కూడా నేను కుటుంబము, ఫ్యామిలీని వెంట తీసుకొని వెళ్ళేవాడిని. నాకు ఆ కాలంలోనే మా కుటుంబం అంటే ఫాదరు చనిపోయిన తర్వాత అమ్మ, నేను ఒక్కడే కొడుకు ఉండే అప్పుడు మా అన్న రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు. ప్రభుత్వ ఉద్యోగిగా ఆయన ఒక గవర్నమెంట్ డాక్టరు. అప్పుడు ఆ కుటుంబాన్ని, మా నాన్న తల్లిదండ్రులను, నా కుటుంబాన్ని నేను సాగదీస్తూ వాండ్లకు చదువు చెప్పిస్తూ జీవనం జరుపుతూ వచ్చాను. తల్లి సేవ చేసుకునే భాగ్యం ఆ దేవుడు నాకు కలుగజేశాడమ్మా. ఏడు సంవత్సరాలు ఆమె మంచంలో ఉన్నా కూడా నాతో పాటు ఆమె ఉండి జీవనం సాగిస్తూ చివరకు గుంటూరులో ఉన్నప్పుడు ఆమె చనిపోయింది. అందుకు మనము తల్లిదండ్రులకు ఎప్పటికీ రుణపడి ఉన్నామమ్మా.
నేను సంఘ సేవ చేసేది ఎందుకు జరుగుతూ వచ్చింది అంటే, భారతదేశంలో డెబ్భై పర్సెంట్ ఈరోజు యూత్ ఉన్నారమ్మా, ముప్పై సంవత్సరాల లోపు. దాంట్లో ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఒక ఐడియా, వాళ్లకు ఒక జీవితం మీద ఒక అవగాహన ఉంటుంది. మిగతా టెన్ పర్సెంట్కు మాత్రం తల్లిదండ్రులు వాళ్ళు సంపాదించిన ఆస్తులు ఉంటాయి, అవి చూసుకునేందుకు పోతుంది. మిగతా ఈ డెబ్బై పర్సెంట్ మాత్రం గోడ మీద పిల్లివాటం మాదిరి ఉంటారు. వారికి సరైన అవగాహన కల్పించి వాళ్ళల్లో గనుక మనం విజ్ఞానాన్ని పెంపొందిస్తే భారతదేశం విశ్వగురువుగా తయారైతుంది అనేది ఒక నాకు నమ్మకమమ్మ. అందుకే మేము బ్రెడ్ అనే ఒక society, basic research in education and development society, దానికి మన ఎక్స్ క్యాబినెట్ సెక్రటరీ పద్మనాభయ్య గారు చైర్మన్ అమ్మ. రూరల్ విలేజెస్లో ఉన్న గవర్నమెంట్ స్కూల్స్లో ప్రతి సంవత్సరం మేము ఐదు వేల రూపాయల పుస్తకాలు వాళ్లకు డొనేట్ చేసి అక్కడ ఒక టీచర్కు నెల పారితోషికం ఇచ్చి ఈవినింగ్ స్కూల్ టైమింగ్స్ తర్వాత వాళ్ళల్లో పఠనాశక్తి కల్పించేందుకు రీడింగ్ హ్యాబిట్ లైబ్రరీస్ డెవలప్ చేశాము. దానివల్ల రూరల్ విలేజెస్ స్టూడెంట్స్ చాలా మంది విజ్ఞానవంతులుగా తయారై ఈరోజు సివిల్ సర్వీసెస్, తర్వాత డిఫెన్స్, దేశ విదేశాల్లో ఉన్నారమ్మా. అది ఒకటి చాలా ఒక మంచి పని జరిగింది.
చాలా మంచి విషయాలు చెప్తున్నారండి. అంటే దేశం మీద భక్తి.